వీటిని అస్సలు భరించలేకపోతున్నాం అబ్బా. ఒకదానికొకటి ఎదురు పడితే ఇక అంతే సంగతులు. దీన్ని బంధించేసి ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇంకొకడు ఉన్నాడు చూడండి, ఈ గోడంలోకి వెళ్ళిపోయి పిల్లల్ని వేసుకొని. వీడు ఆ గోడంలో ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇటు వస్తే ఆ ఎర్రోడు నీడు కలిసి తెగ కొట్టుకుంటున్నారు అబ్బా. పెట్టలకి దూరం అయిపోయి మా షేర్ ఖాన్ కూడా చూడండి మొహం ఎట్ట వాడిపోయిందో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రే ఆడికిరా రేయ్, పెద్దోడు అన్నీ తెలిసినోడు వీడే సైలెంట్గా ఉన్నాడు, నువ్వేట్రా గోదనా బచ్చా. ఉన్నాడుగా, వచ్చాడు కదా మా బుడ్డోడు. ఇదిగోండి మా రెడ్ పెట్ట కోసం ఎగబడుతున్నాడు.
ఫ్రెండ్స్, వీటిని గమనించారా? అదేనండి మన ఎర్రోడి పిల్లలు. నిజానికి ఈ ఎర్రోడు తీసినవి కాదు, మనమే లైట్ ఏర్పడిచి అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా తీసిన పిల్లలు. ప్రస్తుతం చాలా యాక్టివ్గా ఎనర్జీగా ఉన్నాయి. గ్రోతింగ్ కూడా చాలా స్పీడ్గా ఎదిగినాయి అన్నిటికంటే. ఏ టబ్బులో అయితే వీటిని పొదిగేసానో వాటిల్లోనే ఉంచాను. అప్పుడప్పుడు బయటికి రిలీజ్ చేస్తూ ఉన్నాను టైం ప్రకారం. వీటికి ఒకటే టార్గెట్ పెట్టాను, ఎప్పుడైతే టబ్బులో నుంచి ఎగిరి బయటకు వచ్చే శక్తి వస్తాయో అప్పుడు రిలీజ్ చేద్దామని. ఇంచుమించుగా ఆ సమయం అయితే దగ్గర పడింది. చూడండి, ఒక్కటి కూడా ఆగట్లేదు, ఇంకా ఎగిరి ఎగిరి ముందుకు వస్తున్నాయి.
పాపం
ఈ మధ్యకాలంలో ఇంకోటి వచ్చి దీని కన్ను రెప్ప పట్టుకుని పీకేసింది, అందుకని కొద్దిగా అలా ఉంది. అది చూడడానికి బుడంగులే కానీ పెద్ద శివంగులు అనమాట. ఒకదానికొకటి అప్పుడే కొట్టుకుంటున్నాయి. పాపం టబ్బులోంచి బయటికి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రతిరోజు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్టే. మేబీ ఇంక వన్ వీక్లో బయటపడిపోతాయి అనుకుంటున్నాను. స్టార్టింగ్లో కొంతమంది తక్కువగా చేశారు, కొంతమంది అవమానించారు. వాటికి సమాధానమే ఈ పిల్లలు. ఎందుకంటే ఈ పిల్లలు తల్లి కింద నుంచి రాలేదు, నేనే లైట్ ద్వారా బయటికి తీయగలిగాను, కష్టపడి అంత పెద్దవి చేయగలిగాను. మా కర్రోడు పిల్లలు చూసారా, హయ్యెస్ట్ మా ఫామ్లో ఎక్కువ పిల్లల్ని ఇచ్చింది ఈ కర్రోడే. ప్రతిరోజు అనుకుంటా ఉంటాను ఒక్క కర్రీ నా గుండు కూడా దక్కలేదని. మా తెల్లోడు చూడండి శుభ్రంగా అట్లీస్ట్ ఫీల్ అవ్వడానికి తెల్ల పిల్లలాగా పుట్టినాయి. వీడికి ఒక్కటంటే ఒక్కడు కూడా పుట్టలేదు. జుమాంజీ గాడు ఒక్కడు పుట్టాడు. ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు వీటిని ఎలా పెంచుకుంటున్నాను, వీటికి ఏం ఆహారం ఇస్తున్నానని అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. ఇంకా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, ప్లీజ్ అలాంటి వాళ్ళు మన ఫాస్ట్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అలాగే మన వీడియోల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. నేను ఎలా పెంచుకుంటున్నాను, ఎలాంటి ఆహారం ఇస్తున్నాను అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. ఇందాక చెక్ చేశారు కదా, కాసేపు బయటకు వదిలేశాను, మళ్ళీ వెంటనే గంప కింద వేసాను. ఒక క్రమ పద్ధతిలో పెంచితే ఖచ్చితంగా వీటిని పెంచి పెద్దవి చేయగలం.
ఫ్రెండ్స్, కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అన్న మీ ప్లేస్ ఎంత ఉంటుంది, మొత్తం అసలు మీ ఫామ్ చూపించండి క్లియర్గా అని. ప్రజెంట్ మీరు చూస్తుంది ఫ్రెండ్స్ మన ఫామ్ అంతా ఎక్స్ట్రాగా ఏం లేవు. నాకున్న కొద్దిపాటి ఇంట్లో ఉన్న స్థలంలోనే ఒక సెంటున్నర ఉండొచ్చు, దాంట్లోనే ఇలాగా ఇష్టంగా చూసుకుంటున్నాను వీటిని. చాలామంది మిడిల్ క్లాస్ కుర్రాళ్ళలాగే నా పరిస్థితి కూడా. ఉన్నతంగా బతకలేము, ఊరికనే వచ్చింది తీసుకోము. ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఇలా ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాం. ఫ్రెండ్స్, కొన్ని విషయాలు మాట్లాడుకునే ముందు నా గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్. నేను టూ థౌజండ్ నైన్టీన్ ఇంచుమించుగా కరోనా సీజన్ అనమాట అది, ఆ టైంలో స్టార్ట్ చేశాను.
నేను స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్తో అయితే అనుభవించాను. దీంట్లో కష్టానికి తగిన ప్రతిఫలం దక్కట్లేదని చెప్పి నేను బాధపడేవాడిని స్టార్టింగ్లో. కానీ కొంతమంది అనవసరంగా నన్ను రెచ్చగొట్టారు. సో అప్పుడే అనిపించింది నాకు, వాళ్ళలాగే నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు, నేను ఎందుకు వాళ్ళలాగా ముందుకు వెళ్ళలేకపోతున్నానని. మొత్తం అంతా సెర్చ్ చేశాను, ఎలాగా ఏంటి అనేది. అందరిలా కాకుండా మనం కొద్దిగా డిఫరెంట్ వేలో వెళ్ళాలని నా కష్టాన్ని ప్రతిరోజు డిఫరెంట్ వేలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. అలా నా ఫోర్ ఇయర్స్ కష్టం ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ ముందుకు కదిలాను. ఫస్ట్ నుంచి నేను చెప్పేది ఒకటే, కష్టపడితే ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు మనకు వస్తుంది. కష్టపడుతూ ఉండేవాళ్ళు ఏదో ఒక రోజు ఈ ఫలాన్ని అందుకుంటారు. మధ్యలో వదిలేసిన వాళ్ళు దానికోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఏంట్రా బాబు నేను నీతి మాటలు మేము వినలేకపోతున్నాం అనుకోవద్దు ఫ్రెండ్స్. కొంతమంది మన ఛానల్కి వచ్చి అన్న సపోర్ట్ చేయి అన్న, నా ఛానల్ పేరు చెప్పన్నా అని అడుగుతున్నారు కదా, నాకేమీ ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా కింద స్థాయి నుంచి కష్టపడుతూ ఇంత దూరం వచ్చినవాడిని. ఏ రంగంలోనైనా ఒకళ్ళ మీద మనం ఆధారపడో లేకపోతే ఒకళ్ళు హెల్ప్ చేస్తారో అని కాకుండా మనం ఏంటి అని ఒక్కసారి కానీ మనం ఆలోచిస్తే డెఫినెట్గా దాంట్లో నుంచే బోల్డంత బయటికి వస్తుందన్నమాట లోనున్న శక్తి. విజయాలు అనేవి వెంటనే వచ్చేవి ఫ్రెండ్స్. దానికోసం మనం చాలా ప్రయత్నాలు చేయాలి. మధ్యలో బోల్డంత తగులుతూ ఉంటాయి, అట్లన్నింటిని తట్టుకొని అప్పుడు అలాగైతే నేను కూడా మీలాగే కష్టపడుతున్నాను ఫోర్ ఇయర్స్ నుంచి. మరి నేను ఎవరిని ఎటువంటి సాయం అడగలేదు, ఓన్గా ఇంత దూరం వచ్చాను మీ అందరి సపోర్ట్ వల్ల. సో నేనే కాదు, ఎవరైనా సరే మంచి కంటెంట్ ఆడియన్స్కి నచ్చేలాగా చేయగలిగితే డెఫినెట్గా వాళ్ళు మీ కష్టాన్ని చూసి మీకు సపోర్ట్ ఇస్తారు. అంతేగాని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనవసరంగా మీరు కిందకి దిగొద్దు. ఓకే, ఒకవేళ మీరు కానీ ఒక టూ త్రీ లేకపోతే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడుతూ ఇంకా దీంట్లో ఎటువంటి గ్రోత్ లేదు అని అనిపిస్తే డెఫినెట్గా నాకు చెప్పండి, నేను చెక్ చేసుకొని నేను చేయగలిగింది మీకు చేస్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నన్ను కొంతమంది అడుగుతూ ఉన్నారు, నేను వాళ్ళని చెక్ చేసుకుంటూ ఉన్నాను, వాళ్ళు సరిగ్గా వీడియోలే పెడతలేదు, ఒకవేళ పెట్టినా దాంట్లో సరైన కంటెంట్ ఉండట్లేదు. వాళ్ళకి ఇంకా నిజం చెప్పాలంటే నా దగ్గర కంటే వాళ్ళకి ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట పుంజులు. వాళ్ళ దగ్గర అంత పెద్ద సరుకు ఉంచుకొని కూడా ఆడియన్స్కి కరెక్ట్గా రీచ్ అవ్వలేకపోతున్నారంటే సంథింగ్ మీరే అర్థం చేసుకోవాలి. ఏ పనైనా మీరు చేయాలనుకుంది, మీరు చెప్పాలనుకుంది జెన్యూన్గా చేయండి, డెఫినెట్గా ఆదరణ అనేది దక్కుద్ది. ఆగరా బుడ్డోడా. మొదట్లో మన వీడియోల్ని వంద మంది చూశారు, తర్వాత నూట యాభై, తర్వాత రెండు వందలు, ఇలా పెంచుకుంటూ నేను రాగలిగానంటే ఒక్కసారి మీరు కూడా చెక్ చేయండి దాంట్లో నా కష్టం ఎంత ఉంది అనేది. కొంతమంది ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, విజయం అనేది ఒక్క రోజులో మాత్రం రాదు. దయచేసి తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. చాలామంది నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద కోళ్ళను పెంచేవాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళ దాకా వెళ్ళకుండా చూసినా సరే నా దగ్గరికి వచ్చారు అంటే ఎంతో కొంత అన్న మనకి సహాయం చేయగలడు అని నమ్మకంతోనే. డెఫినెట్గా కష్టపడే వాళ్ళకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
తెల్లోడికి మరి ఎంత విపరీతమైన కోపం ఉంటుందని అస్సలు ఊహించలేదు. ఈ మధ్యన ఎర్రోడికి ఎదురుపడింది అనమాట తెల్లోడు. వాళ్ళిద్దరిని విడదీసే క్రమంలో చెయ్యి అదిరిపోయింది నాకు. ఇటువంటి లక్షణాలు ఉన్న వాటిని ఎంచుకుంటే పుంజు కానీ పెట్టగానే వాటికి దిగే పిల్లలు మంచిగా పుడతాయి. నువ్వేంట్రా దిక్కుమాలంలాగా పక్కనే ఉన్నావు, అవన్నీ తెల్లగా ఉన్నాయా? బాధపడబాకే, త్వరలో నిన్ను మా ఆజంగాడితో కలిపేస్తానులే. వీడు చూడండి, వీడు వీడు వాడటం, వీడి స్టైలు, వీడు ఇప్పుడే ఇలా ఉన్నాడంటే పెద్ద అయిన తర్వాత పట్టుకోలేమేమో.
ఫ్రెండ్స్, కొంతమంది ఈ మధ్యనే వచ్చారు. ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ మీరు కానీ చూస్తుంటే నా వీడియోలు, నేను పడిన కష్టం అంతా ఆల్మోస్ట్ అక్కడ క్లోజ్ అయిపోయింది అని చెప్పి నేను డిసప్పాయింట్ అవ్వలేదు. మళ్ళీ పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాను. నిజంగా మీలో కష్టపడే తత్వం, నిజాయితీగా ఉండే లక్షణాలు ఉంటే వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళే అంటే మిమ్మల్ని అభిమానించే ఆ స్నేహితులే. నిజానికి మనం ఎంత కష్టపడ్డా వాళ్ళ సపోర్ట్ లేనిదే ఇంచు కూడా ముందుకు కదలలేం. వన్స్ అగైన్ ఫ్రెండ్స్, నన్ను అభిమానించి ఇంత దూరం తీసుకొచ్చిన నా మిత్రులందరికీ once again thank you friends, thank you so much. Okay friends, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.